Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి సెప్టెంబర్ 30, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లోని ప్రభుత్వ కాంట్రాక్ట్ సంస్థల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వారికి ఒక శుభవార్తను చెప్పింది కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్. కువైట్కి సంబంధించినటువంటి ఉప ప్రధానమంత్రి, రక్షణ మంత్రి మరియు మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ఏమిటంటే ఈ ప్రభుత్వ కాంట్రాక్ట్ సంస్థలు అంటే ఉదాహరణకి జమియాలు కావచ్చు, అలాగే కాంట్రాక్ట్ ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయి అంటే ప్రభుత్వ కాంట్రాక్ట్ సంబంధించిన ప్రాజెక్ట్ వర్క్స్ ఏవైతే ఉంటాయో అలాంటి వాటిలో కావచ్చు, ఇతరత్ర కాంట్రాక్ట్ రంగాల్లో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వారు వారికి సంబంధించినటువంటి అకామాని మార్చుకోవడానికి వెసులుబాటు ఇస్తున్నట్లు ప్రస్తుతానికి తెలియజేశారు. అయితే కొన్ని నిబంధనలకు లోబడి మాత్రమే వాళ్ళు మార్చుకోవాల్సి ఉంటుంది అంటున్నారు. అందులో ముఖ్యమైనటువంటివి ఏంటంటే వారు పనిచేస్తున్నటువంటి సంస్థ నుంచి వారి యొక్క యజమాని ఎవరైతే ఉంటారో వారి దగ్గర నుంచి తప్పనిసరిగా అనుమతి అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. అలాగే వారు ఏదైతే ప్రస్తుతానికి ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నారో ఆ ప్రాజెక్ట్ అనేటువంటిది కంప్లీట్ అయ్యి ఉండాలని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆ వర్క్ కంప్లీట్ అవ్వకుండా నేను మార్చుకుంటానంటే ఆ వర్క్ ఆగిపోయేదానికి అవకాశాలు ఉంటాయి కదా, కాబట్టి ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మార్చుకోవడానికి ఉంటుంది అంటున్నారు. నెక్స్ట్ మూడోది వచ్చి ఈ అకామాని మార్చుకోవడానికి 350 దినాలు రుసుము అంటే ఫీజు అనేటువంటిది 350 దినాలుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనివలన కువైట్లో ఇలాంటి రంగాల్లో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు కొన్ని వేలాది మందికి ఇది కొంత ఊరటైతే లభించనుంది. సో దీనికి అర్హత కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరైతే ఈ విధంగా ఈ ప్రాజెక్ట్ వర్క్స్లో పనిచేసే వాళ్ళు అకామా మార్చుకోవాలనుకుంటున్నారో అలాంటి వారికి అయితే కనుక ఇది మంచి అవకాశం. అయితే దీనికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి సమాచారం అయితే మనకి ఇంకా కొంత అందాల్సి ఉంది. అది అందిన తర్వాత తదుపరి వీడియోలో మీకు నేను అందజేస్తాను. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు kuwait వ్యాప్తంగా గడిచిన ఒక నెలలో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా ఎంతమంది పట్టుబడ్డారు, ఎన్ని ఉల్లంఘనలు నమోదు చేశారు అనేటువంటి దానికి సంబంధించినటువంటి డేటా అనేది విడుదల చేశారు. గడిచిన ఒక నెలలో సుమారుగా kuwait వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో 9588 రిపోర్ట్స్ విడుదల చేయగా అందులో 1997 చెక్ పాయింట్స్ని ఏర్పాటు చేసినట్లు, 46,591 ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. 2038 మందిని అరెస్ట్ చేసినట్టు తెలియజేస్తున్నారు. అందులో ఒక 668 మంది నివాస చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. 310 వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు, 925 మంది పరారీ కేసులు ఉన్నటువంటి వారిని, అంటే వారికి ఎలాంటి గుర్తింపులు లేవు, ఆల్రెడీ పారిపోయినారు, సో అలాంటి వారిని అరెస్ట్ చేసినట్టు తెలియజేస్తున్నారు. 219 వాహనాలను జప్తు చేసినట్టు తెలియజేస్తున్నారు. 277 మంది మాదక ద్రవ్యాలు, అలాగే ఈ సైకోట్రిపిక్ మాత్రలు ఏవైతే ఉంటాయో అంటే మాదక ద్రవ్యాలు అనుకోండి, మాదక ద్రవ్యాల కేసులు సుమారుగా 277 మందిని అరెస్ట్ చేసినట్టు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా గడిచిన ఒక నెలల కాలంలో మాత్రమే ఈ డేటా. సో ఆ విధంగా సంవత్సరం మొత్తాన్ని చూసుకుంటే ఇంకెంత ఉంటుందో మరి. కాబట్టి కువైట్లో ప్రస్తుతానికి విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అందులోనూ రాత్రి వేళల్లో మరీ ఎక్కువగా ట్రాఫిక్ తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి డ్రైవర్ సోదరులందరూ కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది.
కువైట్లోని పాఠశాలల్లో చదువుతున్నటువంటి పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అంటే ఫీజు కూడా కట్టలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి Federation of Charitable Society and Organisation వాళ్ళు నిధుల సేకరణని ప్రారంభించారు. ఇది యాక్చువల్గా గత సంవత్సరంలో కూడా వీళ్ళు ఈ విధంగా చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ సంవత్సరం కూడా నిధులు అయితే సేకరిస్తున్నారు. ఈ నిధులు ఎవరి దగ్గర అయితే సేకరిస్తారో ఆ నిధుల్ని ఎవరైతే వాటిని పొందడానికి అర్హత కలిగినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి మేము అందజేస్తాము అని చెప్పేసి అంటున్నారు. kuwait వ్యాప్తంగా సుమారుగా ఒక 3000 మందికి పైగా విద్యార్థులు అయితే కనుక ఫీజు కూడా కట్టలేనటువంటి స్థితిలో ఉన్నట్లు తెలియజేస్తున్నారు. సో అలాంటి వారందరికీ ఈ నిధులు అనేటువంటిది అందించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన భారతదేశానికి సంబంధించినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు తల్లి కోసం చెట్టు అనేటువంటి పథకాన్ని ప్రారంభించారు. అదే పథకాన్ని కువైట్లో కూడా ప్రారంభించనున్నట్లు కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి రాయబారి కార్యాలయం ఎంబసీ ఏది ఉందో ఆ ఎంబసీ యొక్క అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ సైకా గారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కువైట్కి చేరుకుంటున్నటువంటి భారతీయుల సంఖ్య కనుక క్రమంగా పెరుగుతూ ఉంది. ఇప్పటికే 1 మిలియన్కి పైగా మన భారతీయులు కనుక కువైట్లో ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. రీసెంట్గా కొంతమంది వైద్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అది డాక్టర్స్ కావచ్చు, నర్సులు కావచ్చు, ఇలాంటి వాళ్ళు కూడా చేరుకున్నట్లు, అలాగే ఇంజనీర్లు, గృహ కార్మికులు, వీరితో పాటుగా నైపుణ్యత కలిగినటువంటి కార్మికులు కూడా చేరుకున్నట్లు ఆయన తెలియజేశారు. కువైట్లో ఒక ప్రవాసీయుడు చిన్న చితగా దొంగతనాలు చేస్తే లాభం లేదనుకున్నాడేమో తెలియదు కానీ ఏకంగా ఏటీఎంనే చోరీ చేయడానికి అయితే ప్రయత్నం చేశాడు. ఒక వ్యక్తి ఏటీఎంని చోరీ చేయబోతున్నాడు అన్నటువంటి సమాచారాన్ని అందుకున్నటువంటి, రహస్య సమాచారాన్ని అందుకున్నటువంటి భద్రతా అధికారులు ముందస్తుగా ఒక టీంని అతనికి ఏర్పాటు చేసి నిఘా అనేటువంటిది పెట్టారు. అయితే ఎట్టకేలకి ఆ వ్యక్తి అతనికి వచ్చాడు అనుకున్న వాళ్ళకి అందినటువంటి సమాచారం అయితే కరెక్ట్ అయింది. ఆ వ్యక్తి చేరుకున్నాడు, ఏటీఎంలోకి ప్రవేశించాడు. అతని దగ్గర ఈ ఏటీఎంని చోరీ చేయడానికి ఉపయోగించిన కొన్ని ఆయుధాలు కూడా అతని దగ్గర ఉన్నాయి. లోపలికి ఎంట్రీ అయిన తర్వాత వీళ్ళు ఒక్కసారిగా ఆ వ్యక్తిని పట్టుకున్నారు. పట్టుకొని అతన్ని అతనికి అరెస్ట్ చేశారు. విచారణలో తెలియదు ఏంటంటే అతను ఆల్రెడీ మాదక ద్రవ్యాల వ్యసనానికి బానిసయ్యి ఇతను డబ్బులు లేక ఇక ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో ఏటీఎం చోరీ చేయాలని చెప్పేసి ఆలోచించాడంట. చూడండి, మాదక ద్రవ్యాలు ఎలాంటి పని చేస్తాయి, వాటికి బాగా బానిస అయిపోయాడు. ఇంకా అవి లేకపోతే ఏమీ చేయలేడు. అతని దగ్గర పూర్తిగా డబ్బులు లేదు, సంపాదించలేడు. ఇంకా ఊరికే వచ్చేటువంటి డబ్బు కావాలి, ఎలా వస్తుంది? ఏటీఎం చోరీ చేస్తే బాగా మంచి డబ్బులు ఉంటుంది కదా, ఆ విధంగా ఆలోచించి అతను చోరీ చేయాలనుకున్నాడంట. ఎట్టకేలకు భద్రతా అధికారులు అయితే అతన్ని అదుపులో తీసుకున్నారు. ఈ సంఘటన జరిగింది అయితే కువైట్లోని ఈ రక్కా ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో జరిగింది. బాలీవుడ్ ప్రముఖ నటుడైనటువంటి మిథున్ చక్రవర్తికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు దక్కింది.
మన కేంద్రం ఆయన సినీ రంగానికి అందించినటువంటి సేవలను దృష్టిలో పెట్టుకొని ఆయనకి ఈ అవార్డుని కనుక ప్రదానం చేయనుంది. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీకు ఎవరికైనా సరే మన ఇండియాకి సంబంధించినటువంటి శారీస్ కానీ, డ్రెస్ మెటీరియల్స్ కానీ, అలాగే మంచి పర్ఫ్యూమ్స్, వివిధ దేశాల నుండి తెప్పించినటువంటి క్వాలిటీ కలిగినటువంటి పర్ఫ్యూమ్స్ కావాలనుకుంటున్నారా? అయితే హవల్లీలో ఉన్నటువంటి ముతన్నా స్ట్రీట్లో ఉన్న నెస్టో బిల్డింగ్లో ఉన్నటువంటి షాప్ నెంబర్ 34లో రాయల్ గిఫ్ట్ ఆర్టికల్స్ కంపెనీ అని చెప్పేసి ఒక షాప్ని ఇతనికి ఓపెన్ చేశారు మన తెలుగువారు. సో ఇందులో ఈ వస్తువులన్నీ ఇతనికి లభిస్తాయి, మంచి ధరలకే అందిస్తామని చెప్పేసి అంటున్నారు. సో రీసెంట్గానే ఈ షాప్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్ ఓపెనింగ్కి కువైట్ ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు కూడా హాజరవడం జరిగింది. మనల్ని కూడా ఆహ్వానించారు. కాకపోతే మనకి సమయాభావం లేకపోవడం వల్ల డ్యూటీ అలాగే ఈ వీడియో వీటి కారణంగా మనం ఇతనికి అటెండ్ అవ్వలేకపోయాం. అందులో మనం ఉన్నటువంటి జహరా అది ఓపెన్ చేసింది వచ్చి ఆహవల్లీలో. అంత దూరం వెళ్ళి రావాలన్నా మనకి వెహికల్ కూడా లేదు కాబట్టి మనం వెళ్ళలేకపోయాం. ఏదైనప్పటికీ మన తెలుగు వారికి సంబంధించినటువంటి షాపు కాబట్టి అందులో కొత్త కొత్త ఐటమ్స్ అయితే కనుక తెచ్చిపెట్టినారు కాబట్టి మీకు ఎవరికైనా సరే ఆ వస్తువులు కావాలనుకుంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి విజిట్ చేసి తీసుకోవచ్చు. లేదు అంటే వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అయితే మీకు డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీకు కావాల్సిన వస్తువుల్ని పూర్తి వివరాలు కనుక్కొని మీకు నచ్చిన వస్తువుని డోర్ డెలివరీ ద్వారా మీరున్న చోటుకే కావాలంటే తెప్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, అక్టోబర్ 4వ తారీఖున కువైట్లో మహా రక్తదాన శిబిరాన్ని ఇతనికి ఏర్పాటు చేస్తున్నారు. ఏపీజే అబ్దుల్ కలాం గారి జయంతి సందర్భంగా రానున్న శుక్రవారం రోజున ఆదాన్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్లో ఈ కార్యక్రమాన్ని ఇతనికి ఏర్పాటు చేస్తున్నారు. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఆహ్వానం అయితే ఉంది. తెలుగు వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి ఆశిస్తున్నారు. ఇందుకు గాను ఫ్రీ బస్ సర్వీసులను కూడా ఏర్పాటు చేస్తున్నారు. మాలియా నుంచి మధ్యాహ్నం 1 గంటకి బస్సు అయితే బయలుదేరుతుంది. అక్కడి నుంచి ఈ ఆదాన్లో ఉన్నటువంటి బ్లడ్ బ్యాంక్ ఏదైతుందో అక్కడికి చేరుకుంటుంది. అక్కడ ఈ కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత 5 గంటలకు మళ్ళీ బస్సులు అక్కడి నుంచి రిటర్న్ బయలుదేరి మాలియాకి అయితే కనుక చేరుకుంటాయి. కాబట్టి కువైట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆహ్వానం అయితే కనుక ఉంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని చెప్పేసి ఆశిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇండియా నుంచి కూడా కొంతమంది ప్రముఖులు అయితే కనుక రావడం జరిగింది. ఎందుకంటే VIP కింద రావడం జరిగింది ఈ కార్యక్రమం కోసం అని చెప్పేసి. కాబట్టి ప్రతి ఒక్కరూ హాజరు కండి. శుక్రవారం చాలామందికి సెలవు అయితే కనుక ఉంటుంది. అందులోనూ మాలియా నుంచి ఆదానికి వెళ్ళడానికి ఫ్రీగా బస్సులు కూడా ఉన్నాయి. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనగలరని చెప్పేసి ఆశిస్తున్నాను.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. సలాం అబ్దుల్ కలాం 2024 అనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మీ అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ బ్లడ్ బ్యాంకుకు ఎవరైతే ముఖ్య అతిథిగా మనకు భారతదేశం నుండి విచ్చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీ డాక్టర్ మొయినుద్దీన్ గారు విచ్చేయడం జరిగిందనమాట. So welcome to Kuwait brother.
Thank you very much.
అలాగే ఇక్కడ మా టీం సభ్యులు అందరూ ఉన్నారు. రాత్రి 12 అయినా కానీ పాపం మేల్కొని రేపు పొద్దున్న డ్యూటీ ఉన్నా కానీ ఈ టైంలో వచ్చినందుకు మీకు అందరికీ స్పెషల్ thanks. ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you very much. అలాగే కెమెరా తీస్తున్నటువంటి మా సోదరులు ఇద్దరికి కూడా thank you very much. ముఖ్యమైన విషయం ఏంటంటే 4వ తేదీ, అక్టోబర్ 4వ తేదీన మాలియా నుంచి మధ్యాహ్నం 1 గంటకు city bus, double decker bus మీ అందరి కోసం వెయిటింగ్లో ఉంటుంది. ఆ బస్సులో నేను కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా రక్తదానం చేయండి మీరందరూ కూడా. మన అదాన్ హాస్పిటల్ వరకు ఫ్రీ సర్వీస్, ఎటువంటి ఛార్జీ లేకుండా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుందన్నమాట. తప్పకుండా మీరందరూ రావాలి. అలాగే సాయంత్రం 5, 5:30కు అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ మాలియాకి వచ్చి మిమ్మల్ని డ్రాప్ చేయడం జరుగుతుంది. సో రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. సలాం అబ్దుల్ కలాం.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి అల్యూమినియం టెక్నీషియన్ ఒకరు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరైనా సరే అల్యూమినియం టెక్నీషియన్గా పనిచేసినటువంటి అనుభవం ఉన్నట్లయితే కనుక మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి పూర్తి వాళ్ళు కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 37 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతేలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 187 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 26 దినార్ల 376 పైసలుగా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.